హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragati Matsa. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని balaji handlooms నుంచి cotton sarees చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. అన్ని హోల్సేల్ ప్రైస్లోను రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాప్ను విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు మంగళగిరి తెనాలి రోడ్డులోని balaji handlooms అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
హలో అండి, మనం ఈ వీడియోలో చూస్తున్నాం కాటన్స్. మంగళగిరి కాటన్ అని చెప్పను, ఆర్ ఎల్స్ సమ్మర్ కాటన్ అని చెప్పను. బట్ కాటన్స్ ఏవైతే మనకి సమ్మర్కి సమ్మర్కి యూస్ఫుల్ అవుతాయో అటు మంగళగిరి కాటన్ చూపిస్తాను. అండ్ జనరల్ కాటన్స్లో కూడా మీకు కొంచెం డిఫరెంట్ ఐటమ్, చాలా రిజనబుల్గా వచ్చేలాగా డైలీ వేర్ వాడుకునేలాగా. ఎండలకి మీరు ఎండలకి బాగా హీట్ ఉంటుంది కదా మనకి, మన ఆంధ్ర తెలంగాణ అండ్ తమిళనాడులో బాగా హీట్ ఉంటుంది. సో అటువంటి వాళ్ళ కోసం కొంచెం మీకు కంట్రోల్ మనకి కంట్రోల్ అవడం కోసం కొన్ని కాటన్ వెరైటీస్ చాలా రీజనబుల్గా డైలీ వేర్ కట్టుకొని మనకి లైఫ్లో లైఫ్ వచ్చేలాగా, కాటన్ చీర కూడా లైఫ్ వచ్చేలాగా చూపిస్తాను. కొన్ని వెరైటీస్ చూద్దాం మనం ఈ వీడియోలో. మనం చూస్తున్నాం ఇది మంగళగిరి వచ్చి మీకు మంగళగిరి కాటన్లో స్టార్టింగ్ మోడల్ అనమాట. మీకు వచ్చేసరికి మీకు చీర మొత్తం చెక్స్ వస్తుంది, పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కూడా మీకు బార్డర్ ఏ కలర్ అయితే ఉందో అదే బార్డర్ కలర్తోనే మనకి బార్డర్ కలర్తో మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది. దీంట్లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ చెక్స్ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ చెక్స్ వస్తుంది. మనం ఆల్రెడీ మనకు ఓల్డ్ వీడియో ఇది వచ్చి మనకి కొత్త చెక్స్, చెక్స్లో మీకు స్ట్రైప్ కానీ చెక్స్ కానీ మీకు ప్లెయిన్ ఇలా మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్తో మనకి రకరకాలుగా ఉంటుందన్నమాట. నేను ఇప్పుడు మీకు చూపించే దాంట్లోనే అప్రాక్స్గా ఒక టెన్ టు ట్వెల్వ్ చెక్స్ చూపిస్తున్నాను, డిజైన్స్ కానీ కలర్స్ కానీ. దీంట్లో మనకి ప్రతి దాంట్లో మనకి కలర్ మ్యాచింగ్ వస్తుంది, కలర్ చార్ట్ వస్తుంది. మీకు ప్రతి గడి అనేది గడిలో గడి చూసుకున్నారంటే కనుక ప్రతి గడిలో కూడా మనకి కలర్ మ్యాచింగ్ వస్తుంది. సో అదే స్టైల్లో మనకి కలర్స్ ఉంటుంది, క్లాత్ కానీ ఇంకా హెవీగా కనపడుతుంది మీకు. మీకు ఎదురుగా కనపడే దాంట్లోనే మీకు అప్రాక్స్ టెన్ కనపడి ఈజీగా టెన్ వచ్చేసినాయి మనకి, సింగిల్ కలర్స్ మల్టీ కలర్స్ అని చెప్పేసి. డైలీ వేర్ వాడుకునేటైతే కనుక వాషింగ్ మిషన్ అవాయిడ్ చేస్తే కనుక మీకు సంవత్సరాలు at least one year one year to two years ఖచ్చితంగా డైలీ వేర్ వాడుకున్నా కానీ ఈ చీర బాగుంటుందని. శారీ విత్ బ్లౌజ్ క్వాలిటీ కానీ మీకు ఎక్కడ మీకు ఎక్కడ కాంప్రమైజ్ అయ్యే పని లేదు. క్లాత్ క్వాలిటీ నెంబర్ వన్గా ఉంటుంది. వాషింగ్ మిషన్ కూడా ఎందుకంటే లైఫ్ తగ్గుతుంది అనేది తప్ప కలర్ పోద్దని కాదు, చీర పాడైపోద్దని కాదని. చాలామంది జరీ వచ్చేసరికి ముడత పడుతుంది అనుకుంటారు, బట్ వచ్చేసరికి ముడత రాదండి. ఎందుకంటే మీకు కింద జరీ ఏమైనా ముడత పడే ఛాన్స్ ఉంటుందేమో కానీ బట్ ఐరన్ చేసుకోవాలి. పై జరీ కాబట్టి మీకు ముడత ఛాన్స్ లేదు, ముడత రాదు. సో దాని గురించి డౌట్ అవసరం లేదండి. ఎందుకంటే నెంబర్ ఆఫ్ కొన్ని వేల చీరలు అమ్ముతున్నాము. ఈ ఐటెం వచ్చేసరికి చాలా పెట్టుబడులకు కానీ, ఇప్పుడు ఎవరైనా సరదా కస్టమర్ వచ్చారంటే కనుక పది పదిహేను చీరలు తీసుకెళ్ళిపోతారు డిస్ట్రిబ్యూషన్ కానీ దేనికైనా కానీ.
సో ఆ స్టైల్లో మనకి ఐటమ్ అయితే కనుక అదే స్టైల్లో ఉంటుంది, మీకు డిఫరెంట్గా ఉంటుంది. దీని ప్రైజింగ్ వచ్చి మీకు ఆరు వందల యాభై రూపాయలు, ఏడు వందల రూపాయల రేంజ్ అండి. ఎందుకంటే ఒక యాభై రూపాయలు మీకు గెట్నేత ఉంటుంది కానీ ఒక యాభై ఫిఫ్టీ అటు ఇటు వేరియేషన్ ఉంటుంది. కొంచెం దీన్ని బల్క్లో తీసుకున్నారంటే కానీ ఇంకా తగ్గించి వస్తుంది, సిక్స్ హండ్రెడ్ మీకు ఇంకా తక్కువకే వస్తుంది. కొంచెం హెవీ క్వాంటిటీ తీసారంటే ఇంకా తక్కువ. హోల్సేల్ అమ్ముకునే వాళ్ళకి మాత్రం ఇది నెంబర్ వన్ ఐటమ్ అండి. చీరకి కంప్లీట్గా మేము మనం ఇచ్చే రే రేటుకి కానీ మీరు క్వాంటిటీ తీసుకోవాలండి, సింగిల్ ఐటమ్స్ కాదు. ఐదు చీరలు అలా కాకుండా మీకు కొంచెం హెవీగా తీసుకున్నారంటే కనుక మీకు చీర అయితే కనుక సేల్ ఖచ్చితంగా ఉంటుందండి. చీర వీటిలో ఆగిపోవడానికి ఎంత పల్లెటూరు అయినా సరే, ఎంత సందమూల ఇంటి దగ్గర అమ్మే చీర వాడైనా సరే ఖచ్చితంగా యాభై చీరలు తీసుకెళ్తే మ్యాక్సిమం పది రోజులు అమ్మేస్తున్నారు, ఈజీగా అమ్మేస్తున్నారు. మనం చూస్తున్నాం మంగళగిరి కాటన్. మంగళగిరి కాటన్లో మీకు starting model forty thread count అనమాట. మీకు కౌంట్ వచ్చి మీకు ఫార్టీ కౌంట్ వస్తుంది, బట్ ప్యూర్ సాఫ్టే ఉంటుంది, మీకు కూల్గా ఉంటుంది. ఇది వచ్చి చీర మొత్తం స్ట్రైప్, చీర మొత్తం స్ట్రైప్స్ వస్తుంది. పళ్ళు వచ్చేసరికి లైన్స్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అనమాట. ఇది కంప్లీట్ వైట్ మ్యాచింగ్ మీద వస్తుంది, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. ఇది బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, చీర మొత్తం స్ట్రైప్ వస్తుంది. ఇది కూడా మీకు contrast matching, I mean contrast blouse వస్తుంది, కంప్లీట్ వైట్ మ్యాచింగ్ వస్తుంది. దీంట్లో మీకు సెవెన్ టు ఎయిట్ కలర్స్ వస్తుంది. ఇది కూడా చాలా రీజనబుల్ అండి, మీకు అమ్ముకోవటానికి కానీ లేదంటే డైలీ వేర్ కాటన్ కానీ చాలా బాగుంటుంది. మీకు రఫ్ అండ్ టఫ్ వాడుకున్నా కానీ దీనికి మీకు ఇంకోటి ఏంటంటే ఇందాక చూపించిన దీనికి మెయింటెనెన్స్ అవసరం లేదు, గంజి ఇస్త్రీ పెట్టాల్సిన పని లేదు. అంటే పెట్టకూడదు అని అసలు పెట్టద్దని కాదు, పెట్టుకోకపోయినా వాడుకోవచ్చు, బట్ పెట్టుకుంటే లుక్ అయితే ఇంకా నీట్గా ఉంటుంది. దీనిలో ఒకసారి మీకు ఎయిట్ కలర్ మ్యాచింగ్ చూపించాను, కంప్లీట్గా ఎయిట్ కలర్ మ్యాచింగ్. ఇంకొక ఒక colour one or two colours ఉంటుంది. ఇది కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి, ఐదు వందల రూపాయలు, five hundred rupees only, only five hundred rupees. మనం చూస్తున్నాను మంగళగిరి మంగళగిరి కాటన్ కాదు, మీకు fancy cotton or summer cotton స్టైల్లో లెనిన్ కాటన్ అండి. మీకు వచ్చేసరికి కంప్లీట్ లెనిన్ బేస్ వస్తుంది విత్ జెరీ బార్డర్. చీర మొత్తం మీకు చూసారా linen base, white complete white matching. ఇదంతా వైట్ మ్యాచింగ్లోనే మీకు లెనిన్ క్లాత్, మీకు స్లబ్ కానీ ఇదంతా మీకు క్లియర్గా కనపడుతుంది. ప్యూర్ కాటన్ ఐటమ్, మీకు మిక్సింగే ఉండదండి. దీనికి వచ్చేసరికి పళ్ళు వచ్చేసరికి మీకు కొంచెం పెద్ద డిజైన్ వస్తుంది, చీర మొత్తం ఫ్లవర్ డిజైన్, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, flower blouse plain with border వస్తుంది. ఇది మీకు pure cotton item, linen cotton item. దీని ప్రైజింగ్ వచ్చేసరికి మీకు ఇందాక చాలా కాంపిటేటివ్ ప్రైజింగ్, చాలా లీస్ట్ ప్రైజింగ్. ఇది సిక్స్ హండ్రెడ్ పడుతుంది, ఆరు వందల రూపాయలు పడుతుంది విత్ బ్లౌజ్ అండి. కా ప్యూర్ కాటన్ ఫీల్. మీకు మిక్సింగ్ వచ్చేసరికి మీ మిక్సింగ్ కాటన్ వచ్చేసరికి ఇది లెనిన్ స్టైల్ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఇది వచ్చి మీకు ప్యూర్ కాటన్ ఐటమ్. రెండు డిజైన్స్ వస్తుందండి మీకు, చెక్స్ డిజైన్ కానీ మీకు ఫ్లోరల్ సింగిల్ డిజైన్ కానీ వస్తుంది. ఏదైనా సరే మీకు సిక్స్ హండ్రెడ్ పడుతుంది, కంప్యూటర్ లీస్ట్ ప్రైజింగ్ వస్తుంది. ప్యూర్ కాటన్ ఐటమ్, సమ్మర్ వేర్కి మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ప్యూర్ కాటన్ లెనిన్ బేస్ వస్తుంది. ఇందా మనం వైట్ మ్యాచింగ్ చూసాం కదా, అదే ప్యూర్ కాటన్ స్టైల్లో మీకు లెనిన్ స్టైల్ బేస్లోనే మీకు ప్యూర్ కాటన్ విత్ బ్లౌజ్ వస్తుంది, విత్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. మీకు చూపించే ఏదైనా సరే మీకు రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు కూడా లైన్స్ పళ్ళు అనమాట. చీర మొత్తం ఇదిగోండి పళ్ళు వచ్చేసరికి మీకు పళ్ళు వచ్చేసరికి డిజైన్ కొంచెం పెద్దగా వస్తుంది, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. ఇందులో మీకు ఏ చూపించి చూపించి చూపించే ప్రతి ఐటమ్ ఏదైనా సరే మీకు అదే స్టైల్లో వస్తుంది మీకు ఇది. దీని ప్రైజింగ్ వచ్చేసరికి మీకు ఫైవ్ ఎయిటీ పడుతుందండి. కంప్లీట్ కలర్ మ్యాచింగ్ అయినా వైట్ మ్యాచింగ్ అయినా మీకు ఏదైనా సరే కంప్లీట్గా మీకు ఫైవ్ ఎయిటీ పడుతుంది. రెండు డిజై రెండు డిజైన్లు వస్తుంది ఇందులో. సన్న డిజైన్ అండి, సన్న డిజైన్ వస్తుంది మీకు. సింపుల్గా సన్న బుటా ప్రింటింగ్, అదే స్టైల్లో మీకు లవ్స్ హార్ట్ హార్ట్ సింబల్తో మీకు హార్ట్ ప్రింటింగ్ వస్తుంది, హార్ట్ సింబల్ ప్రింటింగ్ వస్తుంది మీకు. సన్న డిజైన్లో మీకు ఫోర్ టు మీకు కలర్ మ్యాచింగ్ వస్తే లిమిటెడ్ కలర్ మ్యాచింగ్ ఇదంతా ఫోర్ టు ఫైవ్ కలర్స్ వస్తుంది. పింక్ కానీ బ్లూ కానీ అన్నీ మెయిన్ కలర్స్ అండి, ఏది నో అంటానికి లేకుండా మీకు అన్ని మెయిన్ కలర్సే వస్తుంది. కంప్లీట్ కలర్ మ్యాచింగ్ రెండు డిజైన్స్ చూపించాను, ఇంకా డిజైన్స్ కలర్ అయితే మారుతూ ఉంటుంది. కంప్లీట్గా ఫైవ్ ఎయిటీ రూపీస్, చాలా లీస్ట్ ప్రైజింగ్ అండి. ఇది వచ్చి ప్యూర్ కాటన్ ఐటమ్ అండి, వైట్ కంప్లీట్ వైట్ బేస్ మీద వస్తుంది with print with gold border. దీన్ని చాలామంది కేరళ కాటన్ అంటారు, ఆర్ ఎల్స్ ఓనం ఓనం చీర అంటారు. అది ఏ పేర్లు ఏదైనా కానీ ప్యూర్ కాటన్ ఐటమ్ అనమాట. చాలా రీజనబుల్గా ఉంటుంది ప్రైజింగ్ కానీ. మీకు పళ్ళు వచ్చేసరికి చీర అంతా ప్లెయిన్, పళ్ళు వచ్చేసరికి హెవీ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇది మీకు ప్లెయిన్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది అనమాట. కొంచెం హెవీగా ఉన్న వాళ్ళకి మాత్రం చూసి కట్ చేసుకోండి, ఎందుకంటే చీర మీకు ఫైవ్ నైంటీ సిక్స్ మీటర్స్ వస్తుంది, చాలా సన్నగా ఉంటే సరిపోతుంది. కొంచెం హెవీగా ఉన్న వాళ్ళకి మాత్రం బ్లౌజ్ రాకపోవచ్చు, ఎందుకంటే మీకు ముందే చెప్తున్నాను, మళ్ళీ బ్లౌజ్ రాలేదనుకోవద్దు. దీనిలో వచ్చిన మనకి డిజైన్స్ మనకి త్రీ టు మనకి డిజైన్స్ మాత్రం మీకు శాంపిల్ ఒక ఫోర్ డిజైన్స్ చూపిస్తున్నాను. దీనిలో వచ్చి ఒక కంప్లీట్గా ఫోర్ డిజైన్స్ చూపిస్తాను మీకు. ఇవన్నీ మీకు ప్యూర్ కా హండ్రెడ్ పర్సెంట్ కాటన్ అంటే మీకు రేట్ తక్కువ కాటన్ కాదేమో అనుకుంటారు, కాదండి, కంప్లీట్ హండ్రెడ్ పర్సెంట్ కాటన్, అది మాత్రం గ్యారంటీ. దీని మీకు ప్రైజింగ్ వచ్చేసరికి చాలా లీస్ట్ ప్రైజింగ్ మూడు వందల యాభై రూపాయలు పడుతుంది. కంప్లీట్ త్రీ ఫిఫ్టీ మాత్రమే. శారీ విత్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. అది బ్లౌజ్ అనేది మనకి కావాలని కట్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. కంప్లీట్ వైట్ మ్యాచింగ్ మీదే గోల్డ్ బార్డర్ వచ్చి కంప్లీట్ ఫుల్ రన్నింగ్లో వస్తుంది అన్నమాట బ్లౌజ్ వచ్చేసరికి. చాలా లీస్ట్ ప్రైస్, మార్కెట్లో ఎక్కడ మీకు ఈ రేట్ రాదు, అది అది మాత్రం full guarantee. Three fifty only. Pure cotton మీద టెంపుల్ బార్డర్ లైన్స్ వస్తుందండి. ఇది వచ్చి మన మంగళగిరి ఐటము, మీకు ఫ్యాన్సీ ఐటమ్ కాదు, ప్యూర్ మనం రెగ్యులర్గా అమ్మే ఐటమ్, మన మంగళగిరి ఐటమ్. చీర మొత్తం కంప్లీట్ టెంపుల్ బార్డర్, కింద పైన టెంపుల్ బార్డర్ వస్తుంది. Checks border and lines stripe stripe blouse అనమాట. దీని పళ్ళు వచ్చేసరికి మీకు జరీ లేకుండా సింపుల్గా స్ట్రైప్ వస్తుంది, ఎందుకంటే చాలామంది జరీ ఇష్టపడరు. సో అందుకోసం చెప్పి జరీ స్ట్రైప్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి రన్నింగ్లోనే వస్తుంది. మీకు సేమ్ అదే చీర అయితే అదే రన్నింగ్లో వచ్చేస్తుంది, మీకు సపరేట్గా కూడా రాదనమాట. ఎందుకంటే చాలామంది మీకు కాంట్రాస్ట్ వేసుకుంటారు, సో అందుకని బ్లౌజ్ వేస్ట్ చేయకుండా మనకి రన్నింగ్ పెట్టేసాము. సో దాన్ని బట్టి ఎవరు ఇష్టం వాళ్ళు వచ్చినట్టు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు అనమాట. కొంతమంది బొట్టే కొంచెం బాగా వాడేవాళ్ళు ఉన్న ఉన్న చీరలో మ్యాచింగ్ చేసుకుంటూ ఉన్నారు. ఎందుకంటే ఏం మనం వచ్చే మొత్తం మెయిన్ కలర్స్. దీనిలో మన కలర్ చార్ట్ వచ్చేసరికి బ్లూ, గ్రీన్, బ్లాక్ అంటే కాటన్లో బ్లాక్ చాలా రేర్ ఐటమ్. సో బ్లాక్ అనేది రేర్గా వస్తుంది. రత్నాల షేడ్ కానీ, కాఫీ షేడ్, కెంపు షేడ్, రెడ్, పింక్, ఆరెంజ్ అనమాట. మీకు వచ్చి మీకు కంప్లీట్గా ప్యూర్ కాటన్ ఐటమ్. మీకు ఇందులో ఎయిట్ షేడ్స్ నైన్ షేడ్స్ చూపించా కదా. ఈ ఐటమ్ వచ్చి మనకి రెగ్యులర్గా మనం షేడ్స్ మారుతాం. ఇంకొక రెండు షేడ్లు మనకి ఎక్స్ట్రా వస్తుంది. మెజెంటా షేడ్, ఇంకొక షేడ్ పింక్ షేడ్. అవి మీరు రెగ్యులర్గా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఈ కలర్ చార్ట్ మ్యాక్సిమం రన్నింగ్ అవుతాము. ఒక కలర్ అయిపోయింది ఒక కలర్ మారుస్తూ ఉంటాము. ఒక రెండు కలర్స్ తగ్గించారు ఇంకో కలర్స్ పెంచుకుంటాము. బట్ అయితే కంఫర్ట్ కావాలనుకున్న వాళ్ళు మాత్రం ఈ ఐటమ్ అయితే ఇష్టపడతారు. దీని ప్రైజింగ్ వచ్చి మనకి ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది. Pure cotton, hundred percent cotton item ఇది. మంగళగిరి కాటన్లో ప్యూర్ కాటన్ ఐటమ్. ఇది వచ్చరికి మీకు జరీ జరీ బార్డర్ వచ్చి లేకుండా రెండు రకాలుగా మీకు ఉంటుంది. కంప్లీట్గా మీకు చీజ్ కాటన్ మీద ఇదంతా చీజ్ కాటన్ మీద మొత్తం ప్రింటింగ్ వస్తుంది. దీని పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్గా ఉంటుంది. దీని పళ్ళు వచ్చేసరికి మీకు జరీ పళ్ళు అండ్ ప్రింటింగ్ వస్తుంది విత్ ప్రింట్. బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్గా వస్తుంది విత్ ప్లెయిన్ వస్తుంది. దీనిలో వచ్చి మనకి ఫోర్ కలర్ మ్యాచింగ్, ప్రతిదీ మీకు ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. చీర ఏదైనా సరే మీకు ఒక్కొక్క డిజైన్కి వచ్చి మనం ఎక్కువ కలర్ మ్యాచింగ్ కూడా ఇవ్వకుండా ఓన్లీ ఫోర్ కలర్ మ్యాచింగ్ ఇచ్చుకుంటూ వస్తున్నాము. అలా మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నవి. Four to five colour matching అనమాట. ఇది ఆ డిజైన్లో మనకి ఫోర్ కలర్స్. అదే స్టైల్లో మనకి ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్ ఉంది. ఈ డిజైన్లో మనకి ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ప్రతి ఒక్క కలర్కి ఒక కలర్కి సంబంధం లేకుండా మనకి డిఫరెంట్ డిఫరెంట్గా యూస్ చేసుకుంటూ వస్తుంది. దీనిలో వైట్ మ్యాచింగ్ చాలామంది why summer అనగానే వైట్ చాలామంది ఇష్టపడతారు. సో అలాంటి వాళ్ళ కోసం ఓన్లీ వైట్ మ్యాచింగ్. ఇది కూడా మీకు ఖాదీ బేస్ స్టైల్లో, మీకు లెనిన్ బేస్ స్టైల్లో వస్తుంది. ఇవన్నీ మీకు డోరియా స్టైల్ కానీ మీకు ఎన్ని డిజైన్స్ వచ్చాక మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనమాట. చిలకల డిజైన్ కానీ వర్లీ డిజైన్స్ కానీ ఎక్కువ వర్లీ డిజైన్స్ చిలకల డిజైన్లు ఎక్కువ ఉంటుంది. సో ఆ స్టైల్లో వచ్చేసరికి మనకి ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటారు జనాలు కూడా మనకి. సో ఆ మన ప్రింటింగ్ అదే స్టైల్లో ఇస్తాము. ఇది వచ్చి హాఫ్ అండ్ హాఫ్ డిజైన్ వస్తుంది. చీర మొత్తం సెంటర్ టెంపుల్ డిజైన్ వస్తుంది అండ్ కింద పైన హాఫ్ అండ్ హాఫ్ డిజైన్ వస్తుంది. అలా మనకి దీంట్లో కూడా ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. మనకి ప్రజెంట్ వచ్చి మీకు త్రీ కలర్ మ్యాచింగ్ చూపిస్తున్నాను. చెక్స్ వస్తుంది, జరీ బార్డర్ లేకుండా checks and buti, checks and బుటీ కాదు, ఇది ప్రింట్ కూడా మనకి సెల్ఫ్ ప్రింట్ ఇచ్చామండి. ఇది యాక్చువల్లీ ప్రింట్ అయితే బుట్ట బుట్ట అయితే కాదు. ఐటమ్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఇదంతా మొత్తం ప్రింట్ కాన్సెప్ట్లో ఐటమ్ అనమాట. ఈ చీర ఏదైనా సరే మీకు జరీ బార్డర్ లేకుండా మీకు థౌజండ్ ఫిఫ్టీ పడుతుంది. దాని thousand to thousand nine fifty to thousand fifty range అనమాట. తొమ్మిది యాభై నుంచి వెయ్యి పది యాభై రేంజ్ అనమాట. ఒక కొన్ని థ్రెడ్ బార్డర్స్ ఒక ఫిఫ్టీ రూపీస్ వేరియేషన్ అటు ఇటుగా ఉంటుంది. Pure hundred percent cotton, zari border లేకుండా వాడే వాళ్ళకి మాత్రం ఇది చాలా fast comfort item. First mulmul cottons అంటే మీకు Mangalagiri cotton style mulmul cotton, mulmul క్లాత్తో మన మన Mangalagiri zari border zari border weaving చేయించి చాలా స్మూత్ అండ్ చాలా స్మూత్ అండి. మల్మల్ ఫీల్ ఏదైతే ఉందో అదే మల్మల్ ఫీల్తోనే pure cotton eighties count, eighty by hundreds count ఇది. మీకు టస్సెల్స్ కూడా మీకు మల్మల్కి ఎలా వస్తుందో అదే స్టైల్లో చీర మొత్తం ప్లెయిన్ అనమాట.
బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. మీకు కటింగ్ కానీ క్లాత్ కానీ నెంబర్ ఉంది. చాలా మీకు చీర బరువు కూడా అండి చాలా లైట్ వెయిట్గా వస్తుంది. చాలా బరువు లైట్ చాలా లైట్ వెయిట్ బరువు. దీని ప్రైజింగ్ వచ్చేసరికి మీకు చాలా లీస్ట్ ప్రైజింగే. మీకు విడిగా మల్మల్ అయితే కనుక పదిహేడు వందలు పద్దెనిమిది వందలు ఉంటుంది. బట్ అదే స్టైల్ మన మంగళగిరి బార్డర్ పెద్ద బార్డర్ వచ్చింది కాబట్టి దీని ప్రైజింగ్ వచ్చి పద్నాలుగు యాభై పడుతుంది అనమాట. ప్యూర్ కాటన్ అనమాట, ప్యూర్ కాటన్ ఐటమ్. దీనిలో లిమిటెడ్ కలర్ చార్ట్ వస్తుంది. కలర్ చార్ట్ కలర్స్ కూడా లిమిటెడ్గా మనకి ఎయిట్ టు నైన్ కలర్సే వస్తుంది. Pure hundred percent cotton item అనమాట. వెయిట్ కూడా చూస్తే మీకు ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ కూడా ఎక్కువ లేదు. మీకు విత్ బ్లౌజ్ దగ్గర ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ కూడా లేదు. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. ఫోర్టీన్ ఫిఫ్టీ పడుతుంది ప్యూర్ కాటన్ ఐటమ్. ఇది కలంకారీ కాటన్ అనేది ఎంత మీకు కంప్లీట్గా హ్యాండ్ కలంకారీ ప్రింట్స్. మన మంగళగిరి కాటన్ మీద మొత్తం మన ప్రింటింగ్ వచ్చింది. మొత్తం కంప్లీట్గా కలంకారీ ప్రింట్స్ ఏవైతే ఉన్నాయో మన బేస్ మీద మన బేస్ మీద వేయించుకుంటూ ఉన్నాము. వచ్చేసరికి పళ్ళు కాంట్రాస్ట్గా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి మీకు దీనికైతే కనుక మీకు dark matching contrast light matching ఇచ్చాము. బట్ కొన్నిటికి మాత్రం మీకు మ్యాక్సిమం వైట్ బుట్టా వస్తుంది, వైట్ మ్యాచింగ్ బుట్టా వస్తుంది. ఇప్పుడంతా వైట్ మ్యాచింగ్ కొంచెం తగ్గింది. తగ్గటం అంటే అందరూ వాడి వాడి ఉన్నారు కాబట్టి మీకు కొంచెం ప్రింటింగ్లో కలర్స్ అనేది పెంచుకుంటూ వచ్చాము. ఇక మనకి ప్రజెంట్ బాగా కలర్స్ వచ్చినాయి. ఇది వచ్చి మీకు ఇంకా స్మూత్ హెవీ ఫినిషింగ్ వస్తుంది. కలంకారీ కాటన్లోనే హెవీ ఫినిషింగ్, స్మూత్ ఫినిషింగ్ రెండు రకాల ఫినిషింగ్ ఉంటుందండి. Hard finishing, smooth finishing. So దాన్ని బట్టి మనకు ప్రైజింగ్ కూడా మారుతూ ఉంటుంది అనమాట. స్మూత్ ఫినిషింగ్ వచ్చేసరికి మీకు కొంచెం కాస్ట్ పెరుగుతుంది. హార్డ్ ఫినిషింగ్ వచ్చేసరికి మీకు కొంచెం ప్రైజింగ్ మీడియంగా ఉంటుంది అనమాట. ఇవన్నీ మీకు కలంకారీ కాటన్లోనే మొత్తం కంప్లీట్గా సాఫ్ట్, మొత్తం మీకు హార్డ్ ఫినిషింగ్, సాఫ్ట్ రెండు రకాలు ఉన్నది. దాంట్లోనే మీకు ఇది ఒక ప్యాటర్న్ ప్లేన్ వస్తుంది విత్ బార్డర్. మీకు ఈ వీడియోలో ఉంది కాబట్టి మీకు ఈ చీరలతో పాటు జస్ట్ శాంపిల్ చూపిస్తున్నాను. మీకు వీటిలో వచ్చేసరికి ప్రైజింగ్ వచ్చేసరికి ఆరు వందల యాభై రూపాయలు, ఏడు వందల యాభై రూపాయలు ప్రైజింగ్ ఉంది. కల ప్యూర్ కలంకారీ కాటన్ ఐటమ్. ఎందుకంటే మీకు సాఫ్ట్ అండ్ హార్డ్ ఫినిషింగ్లో కొంచెం ఒక ఫిఫ్టీ హండ్రెడ్ వేరియేషన్ ఉంటుంది. ఇవన్నీ మీకు మీకు కంప్లీట్గా మీకు ఏ మీకు ఇక్కడ ఏం చూపించినా సరే మీకు ఏదైనా కానీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ మాత్రం. ఇదంతా మీకు స్మూత్ ఫినిషింగ్ కావాలంటే మీకు సపరేట్ కావాలంటే పెడతాను. Complete pure cotton, hundred percent cotton pen Kalamkari item ఇది చూస్తున్నాను. మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్లో మీకు వచ్చేసరికి ఫ్యాన్సీ బార్డర్స్ అనమాట. చీర మొత్తం కంప్లీట్గా డోరియా వస్తుంది విత్ బార్డర్ వచ్చేసరికి మల్టీ కలర్ బార్డర్ లాగా ఫ్యాన్సీ కలర్ బార్డర్ వస్తుంది. మీకు ఒకసారి చూపిస్తాను ఇంకా క్లియర్గా, ఎందుకంటే మీకు మిస్సింగ్ నేత వల్ల మీకు కొంచెం కలర్స్ కనపడతలేదు. సో ఇప్పుడు చూడండి, మీకు చాలా ఫ్యాన్సీగా చీర మొత్తం బ్లాక్ డోరియా లైన్స్, బార్డర్ వచ్చేసరికి మీకు మల్టీ కలర్ బార్డర్తో ఇది ఒక ప్యాటర్న్ వస్తుంది. దీనిలో వచ్చి మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ వస్తుంది. కలర్స్ కూడా మీకు మొత్తం ఫ్యాన్సీ, మొత్తం ప్యూర్ హ్యాండ్లూమ్ అనమాట. Pure handloom and eighties count cotton item ఇది. మనం ఆల్రెడీ మన వీడియోలో చెప్పినట్టుగా మనకి మంగళగిరి కాటన్ రకాలు చూపిస్తాను అండ్ యాజ్ వెల్ యాజ్ మనకి మీకు ఫ్యాన్సీ ఐటమ్ రెండు చూపించాను అనమాట. కొన్ని ఫ్యాన్సీ ఐటమ్స్లో మీకు చాలా లీస్ట్ ప్రైజింగ్తో మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజెస్తో మీకు ఎక్కడ లేని ప్రైజింగ్తో ఇచ్చాను మీకు. అలాగే మన మంగళగిరి కాటన్లో కూడా ఇది వచ్చరికి చీర అంతా మీకు పింక్, ఇది వచ్చి పళ్ళు బ్లౌజ్ పింక్, కాంట్రాస్ట్ మ్యాచింగ్స్ అనమాట. కింద మనం చీర బ్లాక్ చూసాం కదా, అలా మనకి కాన్ మ్యాచింగ్ అనేది డిఫరెంట్గా ఉంటుంది, కాంట్రాస్ట్గా ఉంటుంది. దీనిలో మనం కలర్స్ చూసేద్దాము.
ఇవన్నీ శాంపిల్ కలర్స్ అండ్ మీకు శాంపిల్ కలర్ చార్ట్ మొత్తం చూపిస్తున్నారు ఇవన్నీ, ఎందుకంటే కలర్స్ మారుతూ ఉంటుంది ఎప్పటికప్పుడు. సో దీంట్లో మనకి ఎప్పుడైనా సరే రెగ్యులర్గా మనకి ten to twelve colours colour matching మార్చుకుంటూ ఎప్పుడు మనకి మెయింటైన్ చేస్తూ ఉంటాం. మీకు ఇవన్నీ శాంపిల్గానే కలర్స్ చూపిస్తున్నాను, లావెండర్ షేడ్ కానీ ఇవన్నీ మీకు. దీని ప్రైజింగ్ వచ్చి మీకు ప్రజెంట్ పదహారు వందల రూపాయలు పడుతుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ వచ్చేసరికి పదహారు వందల రూపాయలు పడుతుంది. చాలా లీస్ట్ ప్రైజింగ్ అండి, ఎందుకంటే ఎయిట్ ఇయర్స్ కౌంట్లో హ్యాండ్లూమ్ జరీ బార్డర్ వచ్చేసరికి స్టార్టింగ్ రేటే మన మంగళగిరిలో పదిహేను వందలు ఎందుకు చీర రావట్లేదు ప్యూర్ కాటన్ చీర. సో అందుకే మీరు మీకు స్టార్టింగ్ పదహారు వందల రూపాయలు. మనం చూస్తున్నాం మంగళగిరి కాటన్ జరీ బార్డర్లోనే మీకు ఇక్కత్ వస్తుంది. చీర మొత్తం ఫుల్ ఇక్కత్ డిజైన్ వస్తుంది అండ్ పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్గా మీకు ఇక్కత్ డిజైన్ ఉంటుంది. కాబట్టి చీర మొత్తం ఫుల్ ఇక్కత్ డిజైన్ అండ్ పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ లైన్స్ పళ్ళు వస్తుంది. మంగళగిరి కాటన్ ఏదైతే మీకు బెంటెక్స్ బార్డర్లో లైన్స్ బార్డర్ వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది అనమాట. మీకు పళ్ళు అయితే మీకు పెసర గ్రీన్ షేడ్ ఉంది కదా, బార్డర్ మ్యాచింగ్తో పళ్ళు అండ్ అదే బార్డర్ మ్యాచింగ్తో మీకు వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. దీంట్లో మనం డిఫరెంట్ కలర్స్ చూద్దాం. ఇలా ఇక్కత్ అండ్ ప్లేన్ రెండు రకాలు ఉన్నాయి. దీంట్లో మనం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ చూసేద్దాము. దీంట్లో మనకి చాలా లిమిటెడ్ మ్యాచింగ్ వస్తుంది, ఎందుకంటే కాటన్ ఐటమ్ ప్రజెంట్ ప్రొడక్షన్ చాలా స్లో ఉంటుంది. ఎండలకు నేయటం కానీ ఆర్ఎల్స్ కాటన్ ఐటమ్ కొంచెం మీకు సమ్మర్ టైం డిమాండ్ కాబట్టి మీకు ఎంత ప్రొడక్షన్ చేసినా కొంచెం డిమాండ్ తక్కువ ఉంటుంది. సో దాని దగ్గరికి మన ప్రొడక్షన్ అనేది పెంచుకుంటూ వచ్చినా సరే కొంచెం మనకి సప్లై అండ్ డిమాండ్ రెండు మెయిన్ చేసుకుంటూ వస్తాం కాబట్టి మనకి మ్యాక్సిమం ఒక ఒక టైప్ బల్క్ ఆర్డర్స్ మొత్తం వెళ్ళిపోతుంటుంది. మీకు మీకు దీంతో ఇక్కత్తులు అదే స్టైల్లో అదే రేటింగ్లోనే మీకు బెంటెక్స్ బార్డర్ అనమాట. బెంటెక్స్ బార్డర్ అయినా ఇక్కత్ బార్డర్ మీకు ప్రైజింగ్ పెద్ద వేరియేషన్ రాదు, ఒక హండ్రెడ్ ఫిఫ్టీ వేరియేషన్ తప్ప పెద్ద మీకు డిఫరెన్సే ఉండదు. సో అందుకే మనకి రెండు మోడల్స్ కలిపి మీకు ఒకేసారి అట్ ఏ టైం డిస్ప్లే చూపిస్తున్నాను. దీంట్లో మనకి ప్రైజింగ్ వచ్చేసరికి చాలా మీకు పదహారు యాభై అలా పడుతుంది. ఇంకా ఇక్కత్ వారు మీకు జరీ బార్డర్ వచ్చేసరికి స్టార్టింగ్ రేట్ పదహారు వందల రూపాయలు అలా పడుతుంది. దీనిలో మనకి limited four to five colours. మళ్ళీ నెక్స్ట్ వీక్లో మళ్ళీ కలర్ చార్ట్ మారిపోతూ ఉంటుంది. సో నెక్స్ట్ కలర్ చార్ట్ వచ్చినప్పుడు మళ్ళీ నెక్స్ట్ వీడియోస్ మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాను. మనం చూస్తున్నాం మంగళగిరి కాటన్లో థ్రెడ్ బార్డర్ అనమాట, మిస్సింగ్ చెక్స్ థ్రెడ్ బార్డర్. చాలామంది మిస్సింగ్ చెక్స్ అంటే మీకు లైట్ వెయిట్, బట్ గంజి ఇస్త్రీ పెడితే మెయింటైన్ చేసుకుంటే కనుక దీని అంత లుక్ అండ్ కంఫర్ట్ ఏది ఉండదండి. మీకు మిస్సింగ్ చెక్స్లో చాలా లైట్ వెయిట్ ఉంటుంది, కంఫర్ట్ ఉంటుంది. ఎంత ముసలి ఏజ్ వాళ్ళైనా ఎంత లేటెస్ట్ ఏజ్ వాళ్ళైనా సరే థర్టీ ఇయర్స్ వాళ్ళు కడుతున్నారు ఈ మోడల్ అండ్ ఎయిటీ ఇయర్స్ వాళ్ళు కడుతున్నారు. ఇక్కడ ఏ మంగళగిరికి ఏజ్కి సంబంధం లేదండి, ఏజ్ ఫ్యాక్టర్ సంబంధం. మీరు చాలామంది వచ్చి పెద్దవాళ్ళకి చీరలు కావాలని అంటారు మంగళగిరి ఐటెంలో, బట్ పెద్ద చిన్న ఉండదండి. వాళ్ళు కట్టగలరా కట్టలేరా, మెయింటైన్ చేయగలరా లేదని మా కాన్సెప్ట్లో అలా ఉంటుంది. సో మన దగ్గర ట్రెండింగ్ అనమాట, ఎటువంటి వాళ్ళకైనా సరే ఎటువంటి ఏజ్ గ్రూప్కైనా సరే మన సెట్ అయిపోతుంది. గిఫ్టింగ్ అంటే కళ్ళు మూసుకొని ఎటువంటి వాళ్ళకైనా ఇచ్చేది. మనం బడ్జెట్ చూసుకోవటం, బడ్జెట్ ప్రకారం మనం సెట్ చేసుకుంటూ వచ్చేయడం, దాని ప్రకారం మనం డిస్ట్రిబ్యూషన్ చేసుకుంటూ వచ్చేయచ్చు. ఎవరు వంక పెట్టరండి మన కలర్స్ అండ్ కాంబినేషన్స్ కానీ, ఎందుకంటే కలర్స్కి కాంబినేషన్స్కి మీకు ఆల్మోస్ట్ అన్ని కలర్స్ అన్ని రకాల కలర్స్ మనం మనకి రెయిన్బోలో సెవెన్ కలర్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని బేస్ చేసుకొని మనం అప్రాక్స్గా hundred to one twenty colours తీస్తున్నాము. మన ఇదన్నీ మీకు ప్రజెంట్ దీంట్లో వీటిలో ప్రజెంట్ ఉన్న కలర్ చార్ట్ అనమాట. దీని ప్రైజింగ్ వచ్చి మీకు పదహారు వందల రూపాయలు పడుతుంది. మీకు థ్రెడ్ బార్డర్ అయినా సరే మీకు వర్క్ కాస్ట్ సేమ్ వస్తుంది, బట్ జెరీకి ఇక్కడికి మనకు ఒక twenty to thirty rupees variation వస్తుంది, అంతే డిఫరెన్స్ తప్ప మీకు థ్రెడ్ బార్డర్ లేదు కదా, జెరీ లేదు కదండి అంటారు, బట్ వర్క్ వచ్చేసరికి కామన్గా ఉంటుంది. అదొక్కటి చూసుకోండి. హ్యాండ్లూమ్లో ఏంటంటే మీకు వీవర్కి వీవింగ్ కాస్ట్ అనేది కామన్గానే ఉంటుంది, మెటీరియల్ ఎక్కడా మారదు మనకి. ఆ జెరీకి థ్రెడ్కి మనకి costing twenty to thirty rupees variation వస్తుంది. సో అందుకని కాస్టింగ్ ఇంచుమించు ఒకేలాగా ఉంటుంది.